హల్లెలూయా. మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము ఈ యొక్క లెంట్ డేస్లో 36th అంటే 36వ రోజుకి చేరుకున్నాం. ఈ యొక్క రోజుకి ఉన్న ఒక ప్రత్యేకమైన సందేశము ఏంటి అంటే యేసు ప్రభు వారిని ప్రశ్నలు అడుగుట. ఈరోజు మనము మన యొక్క ధ్యానాంశము యేసయ్యను ప్రశ్నలు అడుగుట. చాలామంది యేసయ్యను ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో కూడా యేసయ్య ఈ యొక్క భూమి మీదకి వచ్చి మన మధ్యలో సంచరిస్తూ ఉన్నప్పుడు, ఆయన ఇక శిలువ మరణానికి దగ్గరలో ఉన్నప్పుడు ఆయన కూడా కొంతమంది ప్రశ్నలు వేశారు. రెండు కోవలకు చెందిన వ్యక్తులు ఆయన్ని ప్రశ్నలు వేశారు. ఒకరు యేసయ్యను ఎలా పట్టుకోవాలి, యేసయ్యను ఎలా మాటల్లో చిక్కించుకోవాలి, యేసయ్యను ఏ విధంగా సంహరింతుమా అని ఆలోచించే పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళు యేసయ్యను ప్రశ్నలు అడగడానికి రెడీగా ఉన్నారు. మరొక ప్రక్క ఆయన ఎంతగానో ప్రేమించి ఆయన ఎంచుకున్న 12 మంది శిష్యులు కూడా ఆయన్ని ప్రశ్న వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా రెండు కోవలు యేసయ్యను ప్రశ్నలు వేయడానికి ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ విధంగా ఉన్నట్లుగా మనము బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 11వ అధ్యాయంలో, 12వ అధ్యాయంలో మనం మరి ముఖ్యంగా 12వ అధ్యాయము 13 నుంచి మిగతా అన్ని వచనాల్లో మనం గమనించవచ్చు. అదేవిధంగా 13వ అధ్యాయంలో శిష్యులు ఏ విధంగా ప్రశ్నలు వేశారని కూడా మనము చూడొచ్చు అన్నమాట. ఏది ఏమైనా రెండు గుంపుల వారు యేసయ్యని ప్రశ్నిస్తూ ఉన్నారు. సరే, మార్కు సువార్త 12వ అధ్యాయము 13వ వచనం నుంచి గమనించినట్టయితే ఈ యొక్క హేరోదీయులు లేకపోతే పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు యేసయ్యను ప్రశ్నలు వేశారు. చాలా ప్రశ్నలు. అందులో ప్రాముఖ్యమైనది ఏంటంటే యేసు ప్రభు యొక్క మాటల్లో నుంచి ఏదన్నా చిక్కించుకోవాలని ఆయన దగ్గరికి కొంతమంది మనుషులు పంపి, నువ్వు చాలా చక్కగా చెప్తున్నావు కదా యేసయ్య, వాక్యాన్ని బాగా పరలోకం నుంచి దిగి వచ్చిన వ్యక్తి వల్లే చెప్తున్నావు కదా, దేవుని కుమారుడు అంటున్నావు కదా, సరే చెప్పు, పన్ను ఎవరికి విధించాలి, కైసరికా లేకపోతే దేవునికా, ఎవరికి విధించాలి, ఎవరికి ఇవ్వాలి పన్ను చెప్పు అన్నప్పుడు దేవుడు అక్కడ ఏం చెప్తాడంటే కైసరివి కైసరికును, దేవుని దేవునికి ఇవ్వాలి అని చెప్తారు. సో ఆ మాటతో అందరూ సైలెంట్ అయిపోతారు. తర్వాత వాళ్ళు సరే ఇక ఈ యొక్క పునరుద్ధాన మందు ఎవరైనా సరే పెళ్లికి ఇవ్వన్న వాళ్ళు ఏ విధంగా ఆ యొక్క పునరుద్ధానం రోజున వాళ్ళకి భార్యలు లేకపోతే భర్తలు అవుతారు చెప్పమన్నప్పుడు యేసయ్య ఏమంటాడంటే ఆ యొక్క పునరుద్ధానం రోజున ఎవరు పెళ్లికి ఇవ్వబడరు, ఎవరు పెళ్లికి ఇవ్వరు.
అందరూ దేవదూతల వలె ఉంటారు అని చెప్తారనమాట. తర్వాత వాళ్ళు ప్రధానమైన ఆజ్ఞలు ఉన్నాయి కదా, చెప్పు, ఏది ప్రధానమైన ఆజ్ఞ? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పారు కదా, ఇంకేం ఆజ్ఞలు ఉన్నాయి చెప్పమన్నప్పుడు దేవుడు నీ యొక్క దేవుడైన యెహోవాను నీ పూర్ణ బలముతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ హృదయంతోనూ మీరు ఆరాధించాలి, అటువలే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞలు ప్రవక్తలకును ధర్మశాస్త్రానికి ఎంతగానో ఆధారంలో ఉన్నాయని చెప్తారనమాట. సో వాళ్ళు ఏదైనా ప్రశ్నలు దేవుని ఏ విధంగా పట్టుకున్నప్పుడు దేవుడు వాక్యాన్ని ఎత్తి వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు యాక్చువల్గా అర్థం చేసుకొని అవును కదా అని చెప్పి వాళ్ళు మారు మనసు పొందాలి. కానీ వాళ్ళు ఇంకా కోపంతో వెళ్ళిపోతారు. అయితే 13వ అధ్యాయంలో యేసయ్య శిష్యులు దేవునితో ఇలా అంటారనమాట, యేసయ్య ఈ మందిరాన్ని చూడు, ఎంత బాగా విలువగల రాళ్ళతో కట్టారు అది ఇది చెప్తున్నప్పుడు యేసయ్య ఇది త్వరలో రాయి మీద రాయి లేకుండా పోతుంది అని చెప్పినప్పుడు శిష్యులకు బాధ, కోపం వేయలేదు కానీ, లేకపోతే కోపంతో యేసయ్య మీద మండిపడలేదు కానీ, ఏంటి యేసయ్య ఏంటి అని చెప్పినప్పుడు రేపు రెండవ రాకలో జరగబోయే సంగతులన్నీ చెప్తారనమాట. అలా అడుగుతారు యేసయ్యని, యేసయ్య శిష్యులు, ఏం జరుగుతుంది, మేము ఎలా కనుక్కోవాలి, రేపు రెండవ రాకడకి ఏ విధంగా సూచనలు ఉన్నాయా చెప్పు యేసయ్య అని చెప్పినప్పుడు అన్ని వాళ్ళకి చెప్తాడనమాట. రాబోయే వాటి గురించి చెప్తాడు. చూడండి, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులకి ప్రెసెంట్ జరిగిపోయిన వాటిలో నుంచి దేవుడు చెప్పాడు. శిష్యులకి రాబోతున్న వాటి గురించి చెప్పాడు. మనం కూడా ఈ లెంట్ డేస్లో యేసయ్యని ఎలా అడగాలి అంటే యేసయ్యని అర్థం చేసుకోవాలి. యేసయ్య శిష్యులు ఆయన మంచిగా అర్థం చేసుకున్నారు. శాస్త్రులు, పరిసయ్యులు ఆయన అర్థం చేసుకోలేకపోయారు పాపం. మనం ఎలాగున్నాం? ఈ వీడియో వీక్షిస్తున్న నువ్వు ఎలాగా ఉన్నావు? యేసయ్యని ఎలా చూస్తున్నావు? యేసయ్య నీకు ఎలా కనపడుతున్నాడు అంటే సద్దూకయ్యులు ఎలా అయితే చూస్తున్నారో, పరిసయ్యులు ఎలా చూస్తున్నారో యేసయ్యని ఆ విధంగా చూస్తున్నావా? లేకపోతే యేసయ్య శిష్యులు చూసినట్లు నువ్వు చూస్తున్నావా? నువ్వు గనక యేసయ్య శిష్యుల్లాగా ఉంటే, యేసయ్యకు శిష్యుడిగా నువ్వు ఉండి ఆయన గమనిస్తూ ఉంటే యేసయ్యను కానీ, యేసయ్యను వెంబడిస్తున్న జనాలను కానీ, లేదా దైవ సేవకులు కానీ నువ్వు ఎలా చూస్తావో తెలుసా? చాలా భక్తితో, ఒక మర్యాదపూర్వకంగా చూస్తావు. అదే సద్దూకయ్యులు పరిసయ్యులాగా చూస్తే అన్ని తప్పులు కనపడతా ఉంటాయి. యేసయ్య చేసే పనులు నీకు అర్థం కావు. ఆ విధంగా యేసయ్య యొక్క పనులు నువ్వు అపార్థం చేసుకునే పరిస్థితుల్లోకి వస్తావు. కాబట్టి ఈ వీడియో వీక్షిస్తున్న నీవు, మీరు, మనము యేసయ్యని ఎలా చూడాలంటే ఒక మంచి వ్యక్తిగా మనం చూడాలి. ఆయన మాటలలోని అర్థం ఏంటో మనం గమనించాలి.
మనం అలా గమనించకుండా మన యొక్క సమాధానాలు మనం ఉండిపోతే ఆ సమాధానాలు, ఆయన చెప్పే సమాధానాలు మనకి అర్థం కావు. చూడండి, ఒక ప్రశ్నకి నీ దగ్గర ఆల్రెడీ ఆన్సర్ ఉండి యేసయ్యని అడిగావనుకో, యేసయ్య చెప్పే ఆన్సర్ నీకు అర్థం కాదు. అదే నీకు ఏమి తెలియనట్టుగా, ఏమి తెలియకుండా అన్నిటిని పక్కన పెట్టి యేసయ్య దగ్గరికి రా, యేసయ్యని అడుగు, యేసయ్య చక్కగా జవాబు చెప్తాడు. నీకున్న సమస్తాన్ని పక్కన పెట్టేసి, నీకున్న జ్ఞానము, నీకున్న తెలివి, నీకున్న అధికారం అన్నిటిని పక్కన పెట్టేసి నువ్వు చక్కగా యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్య నాకు ఏమి తెలియదు, నువ్వు చెప్పు అన్నప్పుడు స్పష్టంగా యేసయ్య చెప్తాడు. యేసయ్య ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు. కానీ మనకున్న అలవాటు ఏంటంటే, మనం నమ్మిందే మనకు కరెక్ట్గా అనిపిస్తాము, చెప్పేది మనము వినలేము. కాబట్టి అలా లేకుండా ఈ లెంట్ డేస్లో మరి ముఖ్యంగా ఈ యొక్క మంగళవార దినాన మనము దేవుణ్ణి ప్రశ్నలు అడిగే విషయంలో ఒక మంచి ఉద్దేశపూర్వకంగా అడుగుదాము, తెలుసుకుందాం. ఆ విధంగా మనము ఆశీర్వదింపబడదాం. అటువంటి కృప దేవుడు మనందరికి దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.